రాధ మాటలు విన్న తర్వాత ఆయన మనసు కొంచెం తేలికపడింది. ఆ తర్వాత కాలేజీ విషయాలు అవి ఇవి మాట్లాడుకుంటూ కూర్చున్నారు. మంజుల కారు దిగి గుడి లోపలికి వస్తూ గుడిలో పక్కపక్కనే ఉన్న రాధాకృష్ణుల్ని చూసింది. కృష్ణ ఇక్కడికి ఎలా వచ్చాడు? అయినా వీళ్ళిద్దరూ మళ్ళీ కలిసారా ఏంటి? అంత క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు. కృష్ణ నవ్వుతూ పక్కకు తిరిగి మంజులని చూశాడు. చూడగానే గుర్తుపట్టాడు తనని. మంజు నువ్వేనా? అవును కృష్ణ, ఎలా ఉన్నారు? బానే ఉన్నాను. What a surprise, పాత స్నేహితులు ఇద్దరినీ ఒకేసారి కలుసుకున్నాను అంటూ రాధ వైపు చూశాడు. తనలో ఎలాంటి భావం కనిపించలేదు. మంజుల్ని చూసినా తను అంత నార్మల్గా ఉండేసరికి కృష్ణ ఆశ్చర్యపోయాడు. ఓకే కృష్ణ, నాకు టైం లేదు, వెళ్ళాలి. నేను దర్శనం చేసుకుని వెళ్తాను. సరే. తను అక్కడి నుండి వెళ్ళిన తర్వాత రాధని అడిగాడు. రాధా, ఏమైంది? మంజు నీ ఫ్రెండే కదా, మీరిద్దరూ ఎందుకు మాట్లాడుకోవడం లేదు? నా హస్బెండ్ పెళ్లి చేసుకున్నది తననే. పక్కన పిడుగుపడినట్టు అయ్యింది కృష్ణకి. అయోమయంగా తననే చూస్తున్నాడు. ఏమంటున్నావు రాధా? మా పెళ్లి అయిన తర్వాత మంజుల జాబ్ కావాలి అని నన్ను అడిగింది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి అప్పటికి ఏం బాలేదు కృష్ణ. నేను నా హస్బెండ్తో మాట్లాడి మా కంపెనీలోనే జాబ్ ఇప్పించాను. కానీ తనకి ఆ జాబ్ సరిపోలేదు. నా స్థానం కావాలి అనుకుంది. నాలా లగ్జరీగా బ్రతకాలి అనుకుంది. మగాడిని లొంగదీసుకోవడం ఆడదానికి కష్టమైన పనేం కాదు కదా. ఫ్రెండ్గా నేను హెల్ప్ చేశాను, తను అడ్వాంటేజీ తీసుకుంది అంతే. దాని ఫలితం ఆయన నాకు డివోర్స్ ఇచ్చి మంజులతోనే ఉంటున్నారు. కృష్ణ గుండె బాధతో నిండిపోయింది. అంతే కోపంగా ఉంది మంజుల మీద. కోపంగా మంజుల వైపు వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకుని ఆపింది రాధ. వద్దు కృష్ణ, ఇప్పుడు ఏం చేసినా ప్రయోజనం ఏముంది? అసలు నీకు అన్యాయం చేయడానికి తనకు మనసెలా వచ్చింది రాధా? కాలేజీలో తన కోసం ఎంత చేసేదానివి, అవసరం అన్నప్పుడు డబ్బులు ఇచ్చేదానివి, బుక్స్ కూడా నువ్వేగా కొనిచ్చేదానివి. అలాంటిది కొంచెం కూడా కృతజ్ఞత లేకుండా ప్రపంచంలో చేసిన ఉపకారం తొందరగా మర్చిపోయేది ఒక్క మనిషే కృష్ణ. దానిలో వింతేముంది? కృష్ణ బాధగా తన వైపు చూశాడు. మంజుల బయటికి వెళుతూ కృష్ణకు బాయ్ చెప్పింది. తను కోపంగా చూసేసరికి రాధ నిజం చెప్పేసిందని అర్థమైంది తనకి. సైలెంట్గా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయింది. మీరు ఇలా బాధపడి నన్ను బాధ పెట్టకండి, చెప్పానుగా అవన్నీ ఎప్పుడో జరిగిపోయాయి. జరిగిన దాన్ని మనం మార్చలేం కృష్ణ, వదిలేయండి. చాలా టైం అయింది, నేను ఇంటికి వెళ్తాను. సరే రాధా. రాధ పైకి లేచి బయటికి నడిచింది. తను వెళ్ళిన వైపే చూస్తూ కూర్చున్నాడు కృష్ణ. జ్ఞాపకాల తెరలు ఉన్నంత అందంగా ఎవరి భవిష్యత్తు లేదని అర్థమైంది. కానీ జరిగిన దానికి బాధపడటం తప్ప ఇంకేం చేయలేని పరిస్థితి కదా. భారమైన గుండెతో ఇంటిదారి పట్టాడు కృష్ణ. సాయంత్రం కూరగాయలు కట్ చేస్తూ ఉదయం జరిగిందంతా రాధకి చెబుతుంది నేత్ర. అలా అన్నాడా? అవును అత్తమ్మా, మీరే చెప్పండి, పెళ్ళి అయితే మాత్రం ఆడపిల్లకి పుట్టింటికి వెళ్ళే హక్కు ఉండదా? మీ అబ్బాయి తీరు మరీ మితిమీరుతున్నట్టుగా ఉంది. మంచి డాక్టర్కి చూపిద్దామా అత్తమ్మా? రాధ చిరుకోపంతో నేత్ర నెత్తి మీద మొట్టింది. అబ్బా ఏంటి అత్తమ్మా, ఈ మాత్రం దానికి డాక్టర్ ఎందుకు? వాడు అలా అన్నాడు అంటే ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది. ఓ అత్తమ్మ, మీరు కూడా మీ అబ్బాయినే సపోర్ట్ చేస్తున్నారు. సరేలే, చిరాకులో ఉన్నావు, వంట సర్వెంట్స్తో చేయిస్తా కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. అలాగే. నేత్ర తన గదికి వెళ్ళింది. సర్వెంట్కి వంట పని అప్పగించి బయటికి వచ్చి హాల్లో కూర్చుంది రాధ. స్నానం చేసి బాల్కనీలో నిలబడింది తను. జై దగ్గరికి వచ్చి తన్ని హత్తుకున్నాడు. విసురుగా దూరం జరిగింది. ముట్టుకోవద్దని చెప్పానా మీకు? అబ్బా, ఇంకా ఉదయం జరిగిన దాని గురించే ఆలోచిస్తున్నావా? వదిలేయ్ నేత్ర. నేను వదలను. నన్ను పెంచి పెద్ద చేసిన వ్యక్తి మా మామయ్య. ఆయన అడిగితే నన్ను పంపించను అని చెప్పేశారు. పాపం మామయ్య ఎంత ఫీల్ అయ్యి ఉంటారు. ఏం ఫీల్ కారు, అర్థం చేసుకుంటారులే. ఆ అర్థం చేసుకుంటారు. గొప్పింటి కోడలు అయ్యింది కదా, మామయ్యని మర్చిపోయింది అని బాగా అర్థం చేసుకుంటారు. నేత్ర, వద్దులేండి, మీరు తాళి కట్టినప్పుడే వాళ్ళకి నాకు సంబంధం లేదు అని కరాఖండిగా చెప్పేశారు. ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు, అంతే కదా. నేత్ర కళ్ళల్లో నీళ్లు చూసి కంగారుగా దగ్గరికి వచ్చాడు. ఏయ్, ఏంటిది చిన్నపిల్లలా? మీకు అర్థం కాదులేండి. వసు నేను చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం. ఇద్దరం ఎన్ని గొడవలు పడినా అది మాత్రం ఎప్పుడూ నాకు సపోర్టుగానే ఉంది. అలాంటిది దాని పెళ్లికి నన్ను పంపించను అంటే బాధగా ఉండదా చెప్పండి? అయ్యో, నువ్వు అక్కడికి వెళ్ళి బాధపడకూడదు అనే నేను వద్దు అన్నాను. నేత్ర కళ్ళు తుడుచుకుంటూ జై కళ్ళల్లోకి చూసింది. ఆ ఇంట్లో నువ్వు సంతోషంగా ఉన్న రోజు ఒక్కటి లేదు నేత్ర. ఇప్పుడు అక్కడికి వెళ్తే అవన్నీ తలుచుకుని బాధపడతావు అనే పంపించను అన్నాను. అంతేకాని నిన్ను మీ మామయ్యకి దూరం చెయ్యాలని కాదు. నేత్ర ఏడుస్తూ జైని హత్తుకుంది. సారీ అండి, మీరు పంపించను అనేసరికి బాధ అనిపించింది. మీరు నా గురించి ఆలోచించి వద్దన్నారని తెలియక మీ మీద కోప్పడ్డాను. సరేలే, ముందా ఏడు పాపు. నేత్ర కళ్ళు తుడుస్తూ నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఇప్పుడేంటి, నువ్వు అక్కడికి వెళ్ళాలి అంతే కదా? సరే, రేపు నేనే నిన్ను అక్కడికి తీసుకువెళ్తాను. నిన్ను మీ మామయ్య ఇంట్లో దించి నేను ఆఫీస్కి వెళ్తాను, ఓకేనా? నిజంగా? ప్రామిస్? ప్రామిస్. బట్ నువ్వు పాత విషయాలు తలుచుకుని బాధపడకూడదు. అలా అయితేనే పంపిస్తాను. లేదు, బాధపడను. గుడ్, ఇప్పుడు హ్యాపీనేనా? నవ్వుతూ జైగుండెల్లో ఒదిగిపోయింది.